ఓం నమః శివాయ నమః. పార్వతీ వల్లభ గంగాధర చంద్రశేఖర జటాధర నీలకంధర, సర్వనామాలు నీవే, సర్వము నీవే తండ్రి, సర్వస్వము నీవే. సూర్యాస్తమయం లోపల నేను సైంధవుని చంపకపోతే నేను ప్రాయోపవేశం చేస్తాను అంటాడు అర్జునుడు. అంటే మీ ఆత్మహత్య చేసుకుంటారు అగ్నిగుండంలో పడేది. సంతోషంగా ఉంటారు. మన సైంధవుని ఎక్కడ పాతాళలోకంలో దాచిపెట్టాము, వీడికి కనబడేదే ఉంది, సూర్యాస్తమయం దాచుకుపెట్టామనుకో వాడు మళ్ళీ పైకి లేలేవాడు, ఏ అర్జునుడు ఏం చేయలేడు, చనిపోతాడు అని మహానందంతో ఉన్నాడు దుర్యోధనుడు. పరమా చక్రాయుధం మెల్లిగా వెళ్ళి సూర్యుడిని అలా కమ్మేసింది. సూర్యాస్తమయమే అనుకున్నారు. సూర్యుడిని కనబడకుండా చేయాలంటే ఈయన సూర్యుడిని శాసిస్తే కనబడకుండా పోతాడు కదా, కానీ సూర్యాస్తమయం అది ధర్మ విరుద్ధం. అందుకని పరమాత్మ చేతిలో ఉండేటువంటి సుదర్శనాయుధాన్ని ఆయన చెప్పాడు, అది వెళ్ళిపోయింది, సూర్యుడికి అడ్డంగా వచ్చేసింది, సూర్యాస్తమయం అనుకున్నారు. ఇలా సృష్టిని శాసించేవాడు పక్కన ఉంటే విజయం ఎందుకు రాదు? అది తెలుసుకోకపోతే ఎలా? మనం పరమాత్మ లోపల పెట్టుకుంటే ఈ పనికి మాలిన విషయాలన్నీ బుర్రలో వచ్చి ఎందుకు బరువెక్కిస్తాయి? మానసిక సమస్యలన్నీ ఇదే కదా కారణం. మానసిక సమస్యలకు మూల కారణం తెలియని వాళ్ళంతా అజ్ఞానులు ఎలా బాధపడుతున్నారంటే మొదట్లో ఏం చేయకూడదో చేసేస్తారు. మతి స్థిమితం తప్పినాక ఎవరిని పీడించాలో వాళ్ళని పీడిస్తూ ఉంటారు. అది జరగకపోతే పిచ్చి వాళ్ళ ఈదుల వెంట తిరుగుతూ ఉంటారు. ఇది మన నిత్యం గమనిస్తున్నటువంటి విషయం. ఎందరో మతి స్థిమితం లేని వాళ్ళు రోడ్లలో తిరుగుతున్నారు. ఎందుకు? కర్మ. కర్మ వదలదు, కర్మ ఎవరిని విడిచిపెట్టదు. సృష్టికర్త సృష్టించినటువంటి ఈ కాలం, కాలధర్మం, అందులో ఎవరైతే ధర్మమా అధర్మమా ధర్మం చేసి ఉంటే వాళ్ళని వెన్నంటి కాపాడుతూ ఉంటాడు పరమాత్మ. ఎవరైతే పనికిరాని పనులు నిత్యం చేస్తూ, తెలిసి కూడా చేస్తూ, రాకూడని ఆలోచనలు, భారతదేశంలో పుట్టిన ప్రతి స్త్రీ దైవాంశ సంభూతురాలే. కానీ ఎవరో కొంచెం తమో గుణం, రజోగుణం, తమో గుణం కలిగిన స్త్రీలు కొంతమంది ఉంటారు. కానీ ఇలా పురుషులైనా స్త్రీలైనా ఎవరికి ఒకే ధర్మం, ధర్మం ఒకటే. అందుకే కష్టాలు అనుభవిస్తారు, మనశ్శాంతి లేకుండా. మనశ్శాంతిని చెడగొట్టుకోవడం కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచనలు. అందరూ కలిసి జీవిస్తే ఆనందం, విడివిడిగా కూర్చుంటే ఏమానందం ఉంటుంది? నిన్ను పలకరించే వాళ్ళే లేకపోతే నువ్వేం ఆనందంగా ఉంటావు?
ఎవరైనా పలకరించినప్పుడు మనకు ఆనందంగా ఉంటుంది. ఆ పలకరించే వాళ్ళు ఎవరై ఉండాలి? మనలాంటి వాళ్ళు ఉండాలి. మనకు ఆనందాన్ని కలగజేసే మాటలు చెప్పేవాళ్ళు ఉండాలి. మనం చెప్పే మాటలకు వాళ్ళు ఆనందించాలి. ఇలా రెండు వైపులా ఉంటూనే ఇచ్చి తీసుకోవడం అవుతుంది. భారతము భాగవతం అంతా కూడా మన జ్ఞానానికి. మహాభారతంలో పరమాత్ముడు ఆయుధాన్ని పట్టనన్నాడు. ఆయన పట్టాల్సిన పని లేదు. ఏ ఆయుధం ఎట్టు పోమంటే అటు పోతుంది అది. అర్జునుడి మీదకి నాగాస్త్రం విడిచిపెట్టాడు కర్ణుడు. అది తెలుసు, నాగాస్త్ర ప్రభావం పరమాత్ముడు తెలుసు, అర్జునుడు తెలియదు. ఏం చేశాడు? సరిగ్గా అర్జునుడి శిరస్సు దగ్గరకు వచ్చినప్పుడు రథాన్ని కిందికి అలా తొక్కాడు పరమాత్మ. చక్రం లోపలికి వెళ్ళిపోయింది. అది ఈ యొక్క శిరస్త్రాణం అంటే కిరీటాన్ని మాత్రం తీసుకెళ్ళిపోయింది. పరమాత్మ పక్కన ఉంటే ఇవన్నీ మనకు కాపాడుతూనే ఉంటాడని ఆనందం సత్యము ఎందుకు గ్రహించము? భగవంతుడి సేవలో పాల్గొని భగవంతునికి మనసు అర్పించి, భగవంతునికి మన ఆత్మను అర్పించి, మన ప్రేమను అర్పించి, మన బుద్ధి జ్ఞానాన్ని అన్నింటినీ కూడా ఆయన ముందర ఉంచి నిత్యం ఆయన లోపల పెట్టుకున్నాము అంటే ఇక్కడ సేవ చేయండి. గుళ్ళలో మన అనేక రకాల ఆరతులు ఇస్తామని సహజంగా చేసే పని. నిత్యం లోపల ఆనందిస్తూ ఉండాలి. లోపల ఉంచుకో ఉండాలి. ఆయన లోపల ఉంచుకోవాలంటే ఏముండాలి? నీలో పవిత్రత ఉండాలి మొట్టమొదటి. ఎందుకు? పరమాత్ముడు పరమ పవిత్రుడు, పరమ పావనుడు, పరమేశ్వరుడు, పరమానంద భరితుడు, పరధర్మం తెలిసినవాడు, జ్ఞానవంతుడు, సంపూర్ణ జ్ఞానం ఆయనలో ఉంది. అటువంటి ఇక్కడ మనం ఆయన పెట్టుకోవాలంటే ఏం చేయాలి? ఇక్కడ చెత్త చెదారం అన్నీ తీసేసేసి ఒక ఆలయంలాగా పెట్టుకోవాలి. హృదయాలయము అంటారు దాన్ని. హృదయాలయం నిర్మించేది ఎవరు? ఈ తలే. ఈ తల ఆలోచనలు గట్టిగా పెట్టుకున్నామంటే ఈ బుర్ర పాడవదు, మనకు ప్రశాంతతనిస్తుంది. పరమాత్మ ఉంటే అంత ఆనందించే ఒక ఆనందం లేదు. పరమాత్మను లోపల ఉంచుకొని ఆనందించడం కంటే మనిషికి వేరే తరించే మార్గమే లేదు. మరి కుటుంబ బాధ్యతలు, కుటుంబ పోషణ ఇవన్నీ వదిలేయమంటారా? ఎవరు చెప్పారు వదలమని? ప్రతి పని చేస్తూ ఆనందించు, ప్రతి పని సత్యం చూడు, ప్రతి పనిలో ధర్మం చూడు, ప్రతి పనిలో నీతి చూడు, ప్రతి పనిలో దయ చూడు, జాలి చూడు, కరుణ చూడు, ప్రేమ చూడు. ఏ పని చేసినా ఈ విధంగా కలిగి ఉండు. ఉదయం నిద్రలేచింది సాయంత్రం వరకు ఎంతోమంది కనబడతారు. మానవ సేవ, మాధవ సేవ ఎంతమంది చేస్తున్నాం.
ఇది మనం ఈ యొక్క చిన్న ఉదాహరణ భగవంతుడు తోడుంటే ఎలా రక్షించబడతాము అని చెప్పడానికే ఈ యొక్క మహాభారతంలో సన్నివేశాన్ని తీసుకురావాల్సి వచ్చింది. ఎందుకంటే ఆప్తవాక్య ప్రమాణము అన్నాం. మరి ఆప్తులు చెప్పకపోతే మనకు ఎవరు చెప్తారు? వారిని కూడా మనం నమ్మకపోతే అజ్ఞానము, మూర్ఖత్వము, అవివేకము, బుద్ధిహీనత, ఒకదాని వెనుక ఒకటి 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 వచ్చి ఆఖరికి చేయరాని కర్మలు చేసి చివరి వరకు నరకం అనుభవించటమే. అంతకంటే ఏముండదు. పలకరించే వాళ్ళు ఉండరు, ప్రేమగా నీ దగ్గరకు వచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. ఎంతసేపు గర్వంతో విర్రవీగుతూ ఉంటే అటువంటి వాళ్ళు నిన్ను చేరి నీ మోసం చేసి నిన్ను మాయ చేసేవాళ్ళే కానీ నీకు ఎవరు కూడా పరిపూర్ణమైనటువంటి సంతోషించే వాళ్ళు ఎవరు మన చుట్టుపక్కల ఉండరు. అందుకు మనం మైత్రి ఉపయోగించాలి. పతంజలి మహర్షి చెప్పినటువంటి మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష, పుణ్యాపుణ్య విషయానం సుఖ దుఃఖానం భావనం తశ్చిత్త ప్రసాదినం. నీ చిత్తం ప్రశాంతంగా ఉండాలంటే ఇవి ఆచరించు, లేదంటే ఆచరించవద్దు. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు పతంజలి మహర్షి. నమో నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళ. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.